Telangana ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మునుగోడులోని ఎమ్మెల్యే అధికారిక క్యాంప్ కార్యాలయంలో జాతీయ జెండా ఎగురవేసి గౌరవ మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అనంతరం పోలీస్ గౌరవ వందనం స్వీకరించిన ఎమ్మెల్యే. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ telangana రాష్ట్ర ప్రజలకు, మునుగోడు నియోజకవర్గ ప్రజలకు telangana ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. మన కోసం మనం బ్రతకడం స్వార్థం, రాష్ట్రం కోసం, దేశం కోసం, సమాజం కోసం బ్రతకాలి. నా రాష్ట్రం నా దేశం అనే అభిప్రాయం ప్రతి మనిషిలో ఉండడం అవసరమన్నారు. అధికారంలో ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ మన రక్తంలో మన దేశం, మన రాష్ట్రం అనే భావన ఉండాలి అని, మనమంతా ఒకటే, మనమందరం ఐకమత్యంగా ఉన్నామని భవిష్యత్తు తరాలకు చాటి చెప్పడానికి జెండా పండుగలు చేయాలి అని, నేనొక్కడనే అనుకుంటే అభివృద్ధి జరగదు, నాతో పాటు మీరందరూ కలిసి పనిచేస్తేనే అభివృద్ధి సాధ్యమవుతుంది. అందరం కలిసి పనిచేసి అభివృద్ధికి సంక్షేమానికి కట్టుబడి ఉన్నామని సంకేతాన్ని ప్రజలకు పంపించాలి. ఈ క్యాంపు కార్యాలయం నాది కాదు, మీది, నియోజకవర్గ ప్రజలది.
జై telangana, telangana అమర వీరులకు, telangana అమర వీరులకు జై telangana,
జై telangana. మీరందరూ బ్యాక్ ప్లీజ్, కొద్దిగా జరగండి, మీరు కొద్దిగా వెనక్కి జరగాలి. బ్యాక్ జరగ, బ్యాక్ జరగ, బ్యాక్ జరగ, ఇంకా బ్యాక్ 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 బ్యాక్. అన్న మీరు అట్నే ఉండండి, రఘుపతి అన్న. కొద్ది గ్యాప్ ఇవ్వండి అన్నగారు అందరు.
సాంగ్ సాంగ్ స్టార్ట్ అవుతుంది, జెండా అయినా.
మొత్తం పోతురా సార్?
రైట్, ఓకే.
అని రాత్రి మగ ట్వంటీ ఫోర్ అవర్స్ ఆలోచిస్తున్నా. ఆ రోల్ మోడల్ కావాలంటే ప్రతి ఒక్కరు నాతో పాటు నా ఒక్కరి ఆలోచన విధానం కరెక్ట్గా ఉన్నంత మాత్రాన, చేయాలన్న తపన ఉన్నంత మాత్రాన అది సాధ్యం అయ్యే పని కాదు. ఇక్కడ ఉన్న ప్రతి నాయకుడిని నేను రిక్వెస్ట్ చేస్తున్నా, చిన్న పెద్ద అనేది ఏం లేదు. చిన్న స్థాయిలో చిన్న సమస్యలు ఉంటాయి, పెద్ద స్థాయిలో పెద్ద సమస్యలు ఉంటాయి. చిన్న సమస్య అయినా సమస్యనే, పెద్ద సమస్య అయినా సమస్యనే. చిన్న స్థాయి నాయకుడి నుంచి మొదలు పెడితే, కార్యకర్తల నుంచి మొదలు పెడితే ఎమ్మెల్యే వరకు ఒకటే కమిట్మెంట్ ఉండాలి, ఒకే మాట, ఒకే పాట, ఒకే లక్ష్యం, ఒకే ఆశయం. ఆ విధంగా ముందుకు పోవాలి మనం. అభివృద్ధి అనేది సాధ్యం అప్పుడే అవుతుంది తప్పితే, లేకపోతే కోఆర్డినేషన్ లేకపోతే అభివృద్ధి సాధ్యం కాదు. ఈ హాల్ కడుతున్నాం అంటే సార్ ఎన్ని ఇవన్నీ చేస్తున్నాను అనుకుంటున్నారు, కానీ నేను ఎంతో ఆలోచన చేసిన అన్ని సమస్యల మీద చర్చ ఈ హాల్ జరగాలి. ఇక్కడ మాట్లాడే ప్రతి వ్యక్తి రాజగోపాల్ రెడ్డి ఒక్కడు మాట్లాడకూడదు. గ్రామ స్థాయిలో ఉన్న చిన్న కార్యకర్త కూడా మైక్ తీసుకొని మాట్లాడాలి, ఆ సమస్య చెప్పాలి, ఆ సమస్య పరిష్కారం చెప్పాలి. ఆ అంత లోతుగా చర్చ అయినప్పుడే ఈ మునుగోడు నియోజకవర్గం డెవలప్ అవుతుంది. ఆయన నేను ఎక్కడో వచ్చి నా అమ్మ నలుగురు నడబెట్టుకొని సైరన్ వేసుకుని తిరిగితే డెవలప్ అవుతుందా? అవుతుందా? అందుకనే మనం ఈ క్యాంప్ ఆఫీస్ అది మంచిగానే ఉండే, ఇక్కడ మూడున్నర ఏళ్ళు వెళ్ళకపోయినాయా? ఎట్లా పైసలు ఖర్చు పెట్టి ఉంటే అయిపోతున్నాయి కదా దాన్నే. మరి మొత్తం భూతబంగ్లా ఉంది దీన్ని. మనం ప్రతి ఒక్కరు ఇల్లు ఎవరిది? రాజగోపాల్ రెడ్డి, అది రాజగోపాల్ రెడ్డి. పాల్వాయి జితేందర్ రెడ్డి దగ్గర లీజ్ తీసుకొని కట్టింది అది రాజగోపాల్ రెడ్డి. ఇది ఎవరిది? ఇక్కడ ఉన్న మనందరిది. దీని మీద హక్కు ఎవరికి ఉన్నది? మనందరికి ఉంది ఇల్లు మీద హక్కు. ఇది నాది కాదు, ఇది మనందరిది. ప్రతి ఒక్క మనిషిలా, ప్రతి కార్యకర్తల, ప్రతి వ్యక్తిలో ఉండాలి. ఇది మాది, ఈ క్యాంప్ ఆఫీస్ కట్టింది మా కోసము. నాయకులు, కార్యకర్తలు ఓపెన్గా వచ్చి కూర్చొని సమస్యల పరిష్కారానికి అధికారులను పిలిపించి మాట్లాడి రివ్యూ చేసి ఆ సమస్యల పరిష్కారం కృషి చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఇది మన కోసం కట్టుకున్నాం. ఇది మనం మన కోసం బ్రతకడం అనేది సహజం, కామన్. సమాజం కోసం బతకడం అనేది సమాజ స్ఫూర్తి, సమాజ సామాజిక బాధ్యత ఇవన్నీ కలిగి ఉండడం, ఒక నా దేశం నా రాష్ట్రం అనే ఒక ఫీలింగ్ ఉండడం అనేది కూడా చాలా అవసరం ప్రతి మనిషిలో. ఎందుకంటే రాజకీయాలు, మనం రాజకీయాల్లో ఉన్నాం, ప్రజాసేవలో ఉన్నాం.
ప్రజాసేవలో ఉన్నప్పుడు ఒక్కోసారి అధికారం ఉండ ఉండొచ్చు, ఒకసారి అధికారం ఉండకపోవచ్చు. కానీ మన నరనరాల మన రక్తంలో మన రాష్ట్రం, మన దేశం, మన సమాజం, మన ప్రజలు అనే అటువంటి భావన మనకెప్పుడు కూడా పడుకున్నా లేచినా ఎప్పుడు మన మనసులో ఉండాలి. అటువంటప్పుడే మనం ప్రజల మన్నన పొందగలుగుతాం, మనం సమాజం సేవ చేయగలుగుతాం. కాబట్టి ఈరోజు ఇంత తక్కువ మంది వచ్చినట్టు నేను అప్సెట్ అయినా, అబ్బాయి ఏం చేసిండని నాకు అర్థం. మీ అందరికీ కూడా ఇక్కడ ఉన్న నాయకులందరికీ కూడా మన రిపబ్లిక్ డే కానీ, ఇండిపెండెన్స్ డే కానీ, ఆవిర్భావ దినోత్సవం ఇటువంటి ప్రోగ్రామ్స్ మాత్రం మనం సక్సెస్ఫుల్గా చేసుకోవాలి. ఎందుకంటే మనం ఒక మన నెక్స్ట్ తరాలకు, మన యువతకు, మన భావి తరాలకు మనం పంపించే మెసేజ్ ఇదే పంపిస్తాం. మనం మనం ఐకమత్యంతో ముందుకు పోతున్నాం, మన రాష్ట్రం, మన దేశం, మనమంతా ఒక్కటే అనేది మెసేజ్ పంపించాలంటే ఇటువంటి కార్యక్రమాన్ని బాగా చేయాలి, ఒక పండుగ లాగా చేయాలి. ఇప్పుడు ఎట్లయిపోయిందంటే బొడ్రాయి పండుగ కార్యక్రమంలో మనం ఎప్పుడు కూడా యాక్టివ్ ఉండాలి. తొమ్మిది అంటే ఎనిమిది గంటలకే రెడీ ఉండాలి. మన మునుగోడు నియోజక ప్రజలకు మేము అభివృద్ధికి, సంక్షేమానికి, ప్రజల కోసం మేము కట్టుబడి ఉన్నాము అనే సంకేతం ఏంటంటే ఇటువంటి కార్యక్రమాల ద్వారా. ఇటువంటి కార్యక్రమాలు విజయవంతం చేసి ఎవరైతే కరెక్ట్గా పార్టిసిపేట్ చేసి అందులో ఇన్వాల్వ్, మొక్కుబడిగా రావడం పోవడం వేరు, మనస్ఫూర్తిగా మనసు నుంచి రావడం వేరు, ఇష్టంతో రావడం వేరు. రమ్మన్నారు కదా మనసులో ఉండాలి. కాబట్టి వచ్చే సంవత్సరం నాటికి ఇదే ప్రోగ్రాం ఒక దాదాపు ఈ ప్రాబ్లం ఏంటంటే నా ఎందుకంటే ఇక బర్త్డే ఎప్పుడు వస్తూనే ఉంది ఇంపార్టెంట్. ఇదే రోజు వచ్చిన రోజు కూడా బర్త్డే, బిలేటెడ్ హ్యాపీ బర్త్డే చెప్పొద్దు, ఒక రోజు లేట్గా, అవునా కాదా? అది వచ్చిన రోజు చెప్పి ఇది కొడితే ఇది ఇంపార్టెంట్. మనం పోయేది రాజకీయాల్లో ఉన్నది, పదవులలో ఉన్నది. రేపు మీ అందరూ కూడా పదవులు రాబోతున్నాయి. ఎందుకున్నాం? ప్రజాసేవ చేయాలి, అభివృద్ధి చేయాలి, కష్టాల్లో ఉన్న పేదలను ఆదుకోవాలని చెప్పి.